ఉంది సార్.
అన్నా అన్నా చెప్పన్నా, నేను టో టోల్గేట్ దగ్గర ఉన్నా మా సీఏ. ఓకేనా? ఓకే.
ఎవరైనా స్వామి
వస్తాను, వస్తాడు.
పొద్దున్న పొద్దున్న నన్ను కొట్టినారు.
ఏమి ఇప్పుడు? ఆ.
ఇక్కడ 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 ఇక్కడ.
ఎంత ఎంత నష్టం జరిగింది మీకు?
అయ్యా కూలరు మిక్సీలు అంతా ఎత్తుకొచ్చినారు. బాక్స్లో నాలుగు ఉండే అవి ఎత్తుకొచ్చినారు.
ఏదో సాయం చేయి,
రమణ
రాపించు, మళ్ళీ నేను మాట్లాడతాను, మళ్ళీ నేను
చూడ అందరు మీ మీ మీరు ఉండారన్న మేము ధైర్యం
ధైర్యంగా ఉండవు, ఏం కాదు, ధైర్యంగా.
ఉండదు అట్లా.
ఓకే,
ఓకేనా?
నిన్న వీకోటలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇది జరిగి ఉండకూడదు. ఎప్పటి నుంచినో కూడా మూడు రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి వీకోటలో ఎప్పుడూ శాంతియుతంగా ఏనాటి మత ఘర్షణలు లేకుండా హిందూ ముస్లింలు రామ్ రహీం లాగా బాయ్ బాయ్గా వ్యాపారాలు చేసుకొని బతికేటువంటి ఈ ప్రాంతంలో ఇటువంటి సంఘటన జరగడం నిజంగా కూడా చాలా బాధాకరం. దీంట్లో ఏ పాపం ఎరిగినటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు నష్టపోయేది కూడా నిజంగా కూడా చాలా బాధ కలిగించింది. నేను కలెక్టర్ గారితో ముఖ్యమంత్రి గారి నోటీసు కూడా నిన్ననే తీసుకెళ్ళడం జరిగింది. నిన్న జరిగినటువంటి సంఘటన జరిగిన తెలిసిన వెంటనే కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని నేను కొంచెం దూరంలో ఉంటే ఇద్దరిని కూడా రాత్రి ఇక్కడికి వెళ్ళమని చెప్పడం, ముఖ్యమంత్రి గారి నోటీసులో పెట్టడం, వాళ్ళు వెంటనే ఇక్కడికి రావడం, రాత్రి ఎంత లేట్ అయినా కలెక్టర్ గారు, ఎస్పీ గారు దాదాపు ఈ యొక్క సంఘటనకు సంబంధించినటువంటి దాన్ని అలాగే మరి శాంతియుతంగా రాత్రి అంత లేటుగా కూడా చేయడం అనేది నిజంగా కూడా అధికారులను కూడా నేను మనస్ఫూర్తిగా కూడా ఈ కార్యక్రమానికి రావడానికి అభినందిస్తున్నా. దీన్ని తగ్గించి ఈరోజు నార్మల్ స్టేజ్కి తేవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. నేను ఇక్కడ వీకోటలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వాళ్లకు, అదేవిధంగా ప్రజలకు కూడా, హిందూ ముస్లిం సోదరులు సోదరులకు కూడా నేను ఒకటే కోరుకుంటున్నా, మంది శాంతియుతంగా ఉండేటువంటి ప్రాంతం, ఇక్కడ ఎప్పుడూ కూడా మత ఘర్షణ లాంటివి జరగల, అటువంటి వాటిని ప్రోత్సహించవద్దని చెప్పి నేను మనస్ఫూర్తిగా వాళ్ళని తెలియజేసుకుంటున్నాను. ఈ సంఘటన ద్వారా నష్టపోయినటువంటి వాళ్లకు ఆ నష్టపరిహారం ఏదైతే జరిగిందో దాన్ని ఇప్పించడానికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం కూడా జరిగింది. వెంటనే ఆ నష్టపరిహారం కూడా చెల్లి తీసుకురావడానికి తప్పనిసరిగా కూడా చర్యలు తీసుకోబోతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ ప్రాంత ప్రజానీకానికి కూడా నేను మనవి చేసుకునేది, నేను శాంతిని కోరుకునేటువంటి మనిషిని. ఇక్కడ ఏదైనా అసాంఘిక శక్తులు కానీ ఈ మత ఘర్షణల ముసుగులో ఎవరైనా తప్పులు చేస్తే ఖచ్చితంగా కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం ఏమాత్రం కూడా ప్రభుత్వం ఏమాత్రం కూడా
చూడండి స్వామి, మాలేసుకుని కూడా కొట్టినారు. కొంచెము ఉండండి, తగిలిన మాకు తెలుస్తుంది.
ప్రభుత్వం ఏమాత్రం కూడా వెనుకాడదని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ నోటీసుకు చెప్పడం కూడా జరుగుతుంది.
అయ్యప్ప మాలేసుకుని కొట్టినారంటే.
అదేవిధంగా ఎవరికైనా ఈ ప్రాంతంలో నష్టం జరిగితే, అన్యాయం జరిగితే నేను ఎప్పుడూ కూడా అందుబాటులోనే ఉంటా. ఏ రాత్రైనా అపరాత్రైనా నేను రావడానికి సిద్ధంగా ఉంటా. ప్రభుత్వ పరంగా దాన్ని మీకు న్యాయం చేయడానికి ఖచ్చితంగా కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా శాంతియుతంగా సంవయనం పాటించమని చెప్పి మరొక్కసారి వీకోట పట్టణమే కాదు, వీకోట మండలం చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలందరూ కూడా దాన్ని ఆచరించమని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను.